ఒక్క ఎస్సీ మహిళలకే కాదు, అదేవిధంగా బీసీ కార్పొరేషన్ ద్వారా బీసీ మహిళలకు కూడా మరి ఇదే విధంగా సహకారం అందించాలనే ఉద్దేశం మరి ముఖ్యమంత్రి గారు తీసుకొని మరి ఆ విధంగా మరి చర్యలు చేపడుతున్నారు. ఆ విధంగా మరి ఏ బీద మహిళలు కూడా వాళ్ళు చదువుకోలేక చదువులు ఆపేసి మరి పెళ్లిళ్ళు చేసుకొని సంసారం బాధ్యతలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు పడ్డ ఇబ్బంది మరి వాళ్ళ పిల్లలు కూడా పడవద్దనే ఉద్దేశంతో వాళ్ళ పిల్లలను వాళ్ళు చదివించుకొని వాళ్ళు ముందు ముందు వాళ్ళ పిల్లలను కూడా మరి ఎంతో అభివృద్ధి వైపు తీసుకుపోవాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు మరి ఈ విధంగా ఈ కుట్టు మిషన్ల కార్యక్రమం కానీ ఇంకా వేరే వేరే అనేక విధాలైనటువంటి వాళ్ళ technical skill development ద్వారా వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మరి వాళ్ళని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ మరి మహిళలందరూ ముఖ్యంగా వాళ్ళు ఇట్లాంటి ట్రైనింగ్ ఏదొచ్చినా కానీ ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.